మరియు రెవెన్యూ శాఖ మంత్రులు శ్రీ పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారికి, అట్లాగే మన గౌరవ మంత్రివర్యులు అటవీ శాఖ cooperative apex bank chairman Ravinder Rao గారికి, ఇంకా ఇతర ప్రజాప్రతినిధులందరికీ, జిల్లా కలెక్టర్లందరికీ, వ్యవసాయ శాఖకు సంబంధించిన రైతు సంఘం నాయకులకి ల్యాండ్స్ రిటర్న్ చేసే వాళ్ళకి క్లారిటీ ఇచ్చారు.
నాకు చిన్న
రైతు ఎన్ని లక్షల ఆదాయం ఉన్నా కానీ నాకు ఇంత ఆదాయం ఉంది, నా పిల్లవాడు బయటికి పోవడానికి ఇంత ఆదాయం ఉంది కాబట్టి నేను ఎడ్యుకేషన్ లోన్ ఇస్తే నేను కట్టుకోవడానికి అవకాశం ఉందని రిటర్న్ చేస్తాను. అటువంటి వాడికి ఏ ఇబ్బంది లేదు.
Thank you sir. ఫ్యామిలీలో భార్యాభర్తలు ఉన్నా కూడా క్లియర్ సార్, క్లియర్ సార్. 5 నుండి 10 ఎకరాలు తప్పకుండా వైఫ్ అండ్ హస్బెండ్ పేరు మీద ఎట్లున్నా కూడా కుటుంబానికి 10 ఎకరాలు వర్తించేటట్టుగా అవకాశం కల్పించాలని నేను హృదయపూర్వకంగా కోరుతూ ఉన్నాను సార్.
బ్రీఫ్గా అంటే క్లుప్తంగా ఎవరికి ఇస్తే మంచిది, ఎంతమందికి ఇస్తే మంచిది, ఏ రకంగా ఇస్తే మంచిది అనేది 1, 2, 3, 4 పాయింట్స్ లాగా మీరు చెప్తా ఉంటే మేము అందరం రాసుకుంటాం. మీరు చెప్పే ప్రతి అంశాన్ని కూడా నోట్ చేసుకుంటాం. ఎక్కువగా ఒకరు చెప్పిందే ఇంకోళ్ళు సభను ఉద్దేశించి అందరి పేరు చెప్పకుండా నేరుగా సబ్జెక్టు గురించి చెప్పాల్సిందిగా కూడా విజ్ఞప్తి చేస్తాం. ఇచ్చిన గ్యారంటీలకు సంబంధించి ముఖ్యంగా మహిళలందరికీ ఉచిత బస్సు రవాణాకు సంబంధించి మొదలుపెట్టి కార్యక్రమం ముందుకు పోతున్న సంగతి కూడా మీ అందరికీ తెలిసిందే. అలాగే గ్యాస్ సిలిండర్లు 500 రూపాయలకి ఇచ్చే కార్యక్రమాన్ని కూడా మనం ఇప్పటికే మొదలుపెట్టాం. 200 యూనిట్ల లోపల కరెంటు వాడకందారులందరికీ జీరో బిల్లు ఇచ్చే కార్యక్రమాన్ని కూడా మనం ముందుకు తీసుకొని పోతున్నాం ఇప్పటికే. ఇతరత్ర మనం చెప్పిన కార్యక్రమాలు రైతు బంధుకు సంబంధించి కూడా మనం సీజన్కి అనుగుణంగా డబ్బులు ఇప్పటికే ఒకసారి ఇచ్చాం. ఇక రైతు భరోసాకు సంబంధించి రాష్ట్రంలో ఉన్నటువంటి రైతాంగ సోదరులందరి అభిప్రాయాలు తీసుకొని, స్టేక్ హోల్డర్స్ అందరి అభిప్రాయాలు తీసుకొని, ఆ అభిప్రాయాలకు అనుగుణంగా ఈ ప్రభుత్వం ప్రజాప్రభుత్వం కాబట్టి ఆ ప్రజల అభిప్రాయాలకు అనుగుణంగా నిర్ణయం తీసుకోవాలనేటువంటి ఆలోచనతోనే గౌరవ ముఖ్యమంత్రి గారు రేవంత్ రెడ్డి గారు క్యాబినెట్లో నిర్ణయం చేసి క్యాబినెట్ సబ్ కమిటీ కూడా వేసి ఆ క్యాబినెట్ సబ్ కమిటీ అన్ని జిల్లాల్లో సాధ్యమైనంత వరకు ఉమ్మడి జిల్లాల్లో పర్యటన చేసి రైతుల అభిప్రాయాలన్నీ తీసుకొని ఆ అభిప్రాయాల్ని క్రోడీకరించి శాసనసభలో పెట్టి శాసనసభలో సభ్యులందరూ కూడా ఒక రోజు మొత్తం వేరే బిజినెస్ లేకుండా సభలో దీనిపైనే చర్చ జరిగి ఆ చర్చల ద్వారా ఉత్పన్నమైనటువంటి అంశాన్ని జీవోగా రాష్ట్ర ప్రభుత్వం నుంచి ఇచ్చి దీన్ని అమలు చేయాలన్నటువంటి ఒక సంకల్పంతోనే ఈ కార్యక్రమం ఈరోజు వరంగల్ పట్టణంలో కూడా ఏర్పాటు చేయటం జరిగింది. దీని ప్రధాన ఉద్దేశం ఇచ్చే రైతు భరోసాకి ఇచ్చే ప్రతి పైసా, లేకపోతే ఏ కార్యక్రమం కోసమైనా మనం ఖర్చు పెట్టే ప్రతి పైసా ఇది ప్రజల సొమ్మే. ప్రజలందరూ వారి రక్తాన్ని చెమటగా మార్చి శ్రమించి కట్టేటువంటి పన్నుల ద్వారా వచ్చేటువంటి ఆదాయం నుంచే మనం ప్రజలకు పంచుతా ఉన్నాం. అది ఆ ఆదాయాన్ని అధికారంలో ఉన్నటువంటి మేము అడ్డగోలుగా పంచే కార్యక్రమాలు చేయకుండా చాలా జాగ్రత్తతో దోబరా ఖర్చు లేకుండా ఆ ప్రజలందరూ ఎవరైతే పన్నుల రూపాయల డబ్బులు కట్టి ఆర్థిక వ్యవస్థకి రూపాయి రూపాయి పోగేసిస్తా ఉన్నారో వాళ్ళందరూ అభిప్రాయాలు తీసుకొని మీరందరూ ఎవరికి పంచమంటే ఏ రకంగా పంచమంటే ఆ రకంగా పంచటం కోసం ఈ సభను ఏర్పాటు చేయటం జరిగింది. అంతిమంగా మీ నిర్ణయమే రేపొద్దున జీవోగా కూడా రాబోతా ఉంది. ఈ ప్రభుత్వం చాలా ఓపెన్ మైండ్తో ఉంది. ఒక ఉన్నతమైనటువంటి ఆలోచనతోనే ప్రజాప్రభుత్వంగా ప్రజల దగ్గరకు వచ్చి ప్రజల ఆలోచనలు తీసుకొని ఈ నిర్ణయం చేయాలనేటువంటి ఆలోచనతో ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేశాం. కాబట్టి ప్రజలు, రైతులు అందరి అభిప్రాయాల్ని ఎక్కువ సమయం తీసుకోకుండా బ్రీఫ్గా అంటే క్లుప్తంగా ఎవరికి ఇస్తే మంచిది, ఎంతమందికి ఇస్తే మంచిది, ఏ రకంగా ఇస్తే మంచిది అనేది 1, 2, 3, 4 పాయింట్స్ లాగా మీరు చెప్తా ఉంటే మేము అందరం రాసుకుంటాం. ప్రతి రైతు పేరు, ప్రతి ఊరు పేరు, ప్రతి మండలం పేరు, మీరు చెప్పే ప్రతి అంశాన్ని కూడా నోట్ చేసుకుంటాం.
ఎక్కువగా ఒకళ్ళు చెప్పిందే ఇంకోళ్ళు సభను ఉద్దేశించి అందరి పేర్లు చెప్పకుండా నేరుగా సబ్జెక్టులకు వచ్చి చెప్పాల్సిందిగా కూడా విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. అట్లాగే శాసనసభ్యులు, శాసన మండలి సభ్యులు మనమందరం ఈ రైతులందరూ చెప్పిన అంశాలను సభ కార్యక్రమాన్ని మొదలు పెట్టవలసిందిగా కోరే ముందు గౌరవ మంత్రులు ఉన్నారు, వారి సలహాలు సూచనలు కూడా మీ అందరితో పంచుకుంటారు. గౌరవ మంత్రి వర్యుల్ని, వ్యవసాయ శాఖ మంత్రి గారిని మాట్లాడవలసిందిగా విజ్ఞప్తి చేస్తా ఉన్నాం.
గౌరవనీయులు ఆర్థిక శాఖ మాత్యులు డిప్యూటీ సీఎం గారికి, రెవెన్యూ శాఖ మాత్యులు.